హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతే, DA పెంచుతూ ప్రభుత్వం అయితే కనుక ఉత్తర్వులు జారీ చేసింది. ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రకటన అయితే చేశారు. సో ఎంత పెంచుతున్నారు, ఎవరికి పెంచుతున్నారు అని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. DA పెంచుతూ ప్రకటన, ఆనందంలో పెన్షనర్లు, ఉద్యోగులు. దసరా, దీపావళి పండుగలకు ముందు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త అందించింది. కేంద్ర కేబినెట్ ప్రభుత్వ ఉద్యోగుల డిఆర్ఎస్ అలవెన్స్ను 3% పెంపునకు ఆమోదం తెలిపింది. అదేవిధంగా పెన్షనర్ల కోసం 3% డిఆర్ఎస్ రిలీఫ్ను కూడా పెంచబడింది. బుధవారం జరిగిన కేబినెట్ సమావేశంలో కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్లకు 3% DA పెంపును ఆమోదించారు. ఈ పెంపుతో ఉద్యోగులు DA 55% నుంచి ఇప్పుడు 58%కి పెరిగింది. ఈ పెంపు జూలై 1, 2025 నుంచి లెక్క ప్రకారం అప్పటి నుంచే అమల్లోకి రానుంది. సాధారణంగా అప్పుడు పెంచాల్సి ఉన్న జూలైలోనే పెంచాల్సి ఉన్న, జనవరి జూలైలో పెంచాల్సి ఉన్న ఇప్పుడు కూడా అక్టోబర్ నెలలో, గతంలో కూడా అక్టోబర్ నెలలోనే ప్రకటించారు. సో ఇప్పుడు అలాగే చేశారు. అయితే పెంచిన DA July నెల నుంచి ఇవ్వడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలకు సంబంధించిన బకాయిలు, 3 నెలల బకాయిలు కూడా సొమ్మును మొత్తం దీపావళికి సరిగ్గా ముందు అక్టోబర్ నెల జీతంతో కలిపి చెల్లించనున్నారు. దీని అర్థం ఉద్యోగుల జీతంలో భారీ పెరుగుదల ఉంటుంది. ఈ పెరిగిన జీతాలు, బకాయిలతో పాటు ఉద్యోగులు, పెన్షనర్లు పండుగ సందర్భంగా ఉత్సాహంగా ఖర్చు చేయగలుగుతారు. ఇక పెరిగిన ధరల నుంచి ఉపశమనం కలిగించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్తున్నారు. ఎలా తీసుకున్నా కూడా ప్రతి సంవత్సరం పెంచాల్సిందే కదా. ఇక ఈ పెంపు 7వ వేతన సంఘం పరిధిలోకి వచ్చే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, ఫ్యామిలీ పెన్షనర్లకు వర్తిస్తుంది. ఈ DA పెంపు ఈ సంవత్సరంలో రెండో అతిపెద్ద పెంపు అంటున్నారు. ప్రభుత్వం సాధారణంగా సంవత్సరానికి 2 సార్లు జనవరి, జూలైలో DAని సవరిస్తుంది. కేంద్ర మంత్రివర్గం తీసుకున్న ఈ నిర్ణయం దాదాపుగా 48.66 లక్షల మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, 66.55 లక్షల మంది పెన్షనర్లకు, అంటే ఇంచుమించు దగ్గర దగ్గర చూస్తే కోటి మందికి పైగా ఉద్యోగ పెన్షనర్లు, కోటి మందికి పైగా ప్రయోజనం అయితే చేకూరనుంది. ఈ డిఆర్ఎస్ అలవెన్స్, డిఆర్ఎస్ రిలీఫ్ పెంపు కారణంగా ప్రభుత్వ ఖజానాపై వేల కోట్ల భారం పడనుంది. ఈ నిర్ణయానికి సంబంధించి అధికారిక ప్రకటన కేంద్ర ప్రభుత్వం నుంచి త్వరలోనే వెలువడనుంది. ఈ పెంపుతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల చేతిలోకి పండుగ సీజన్కు ముందు అదనపు నిధులు చేరనున్నాయి. అంటే దీపావళి జీతంతో కలిపి వీళ్ళందరికీ పెంచిన ఈ DA, DR అలాగే 3 నెలల బకాయిలు కూడా కలిపి అయితే ఇవ్వనున్నారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.